KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మొత్తానికి తిరుపతి వైసిపి నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై పోలీసులు పెట్టినటువంటి ఫోక్సో చట్టం కేసు చిత్ర విచిత్రమైన మలుపులు తిరిగింది. ఎలా అంటే, ఆ ఆడబిడ్డ మీద జరిగినటువంటి సంఘటనకి 20 రోజుల తర్వాత కేసు పెట్టడం ఒక కొసమెరుపు అయితే, ఏ ఆడబిడ్డ తండ్రి కేసు పెట్టాడని పోలీసులు చెప్పి ఫోక్సో కింద కేసు నమోదు చేశారో అదే ఆడబిడ్డ తండ్రి నాకు తెలియదు, పోలీసులు వచ్చేసి నా చేత రాయించుకున్నారు, రాయించి సంతకం పెట్టమన్నారు, నేను వేలిముద్ర వేశాను, దాంతో ఫోక్సో కేసు నమోదు చేశారు, మాకు మంచి చేసినటువంటి చెవిరెడ్డి మీద మేమెందుకు కేసు పెడతాము, ఆయన మేము పిలిస్తే ఆయన వచ్చి మాకు సహాయం చేసిండే తప్ప ఆయన అంతటా ఆయన వచ్చి చేయలేదు కదా అనేటటువంటి మాట్లాడు. సో దీన్ని బట్టి ఇప్పుడు పోలీసులు ఏం సమాధానం చెప్తారు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏం సమాధానం చెప్తారు అనేది చూద్దాం. సో ఆ కేసు విషయంలో వాళ్ళ తండ్రి ఏం మాట్లాడాడో ఒకసారి వీడియో చూడండి.
మేము మా భార్య అందరం మేము మా పిల్లలు మేము ఫోన్ చేసి అన్నం రమ్మన్నాము. భాస్కర్ రెడ్డి ఆడికి వచ్చినాడు. మమ్మల్ని అడిగినాడు ఏం జరిగింది ఏమైనా విచారించుకుంటే అన్నను ఫోన్ చేసి రమ్మన్నాం. మేము మా భార్య అందరం మేము మా పిల్లలు మేము ఫోన్ చేసి అన్నం రమ్మన్నాము. భాస్కర్ రెడ్డి ఆడికి వచ్చినాడు. మమ్మల్ని అడిగినాడు ఏం జరిగింది ఏమైనా విచారించుకున్నాడు. మేము చెప్పిన జరిగిన సంగతి అన్న ఈ మాదిరి జరిగింది, వేరే వాళ్ళు ఎవరో తెలియదు కానీ గుర్తు తెలియని వ్యక్తుల పాపను ఈ మాదిరి చేసినారని చెప్పినాము. చెప్తే పాడికి లోపల పోయి చూసినాడు. చూసి పోలీసు వాళ్ళు పాపను చూస్తా అడుగుతా ఉంటే మీరు లేడీ పోలీసులు ఉంటారు కదా అది చూస్తారు, మీరు వద్దులే అని చెప్పని వాళ్ళ పోలీసు వాళ్ళకి చెప్పి బయట రమ్మని సార్ అన్న కూడా భాస్కర్ రెడ్డి అన్న కూడా బయటకు వచ్చేసినాడు. బయటకు వచ్చి మళ్ళా మీడియాతో మాట్లాడేటప్పుడు కూడా అన్నాడు, రమణ ఈ మాదిరి ఆడపాప విషయం కదా చూసుకొని మాట్లాడంటే కూడా లేదులన్నా ఆ పాపకు తగిలిన దెబ్బలు అవన్నీ చూసి నేను బాధపడి అన్న లేదులన్నా ఏమి ఇబ్బంది అయినా పర్వాలేదు కానీ వాడికి ఇట్లా చేసిన వాడికి మాత్రం శిక్ష పడాలి అని నేను అన్నతో కూడా చెప్పినాను. అన్న మీద కేసు కానీ నేను అటువంటి ఏమి పెట్టలేదు, కేసు పెట్టాల్సిన అవసరం లేదు. మా కోసం చూసేదానికి వచ్చి మేము ఫోన్ చేసి రమ్మని మళ్ళీ ఆయన మీద కేసు ఎందుకు పెడతాం, పాపం కదా అది మాకు. మీడియా ఎక్కువ ఇది చేస్తారు, పేపర్ మీద సంతకం పెట్టమని సంతకం పెట్టించుకున్నాను నా దగ్గర పోలీసు వాళ్ళు వచ్చి ఈ మాదిరి మాట మాటకి మీడియాలో వేస్తారు, బిడ్డను అట్లా ఇట్లా చేస్తారు, సంతకం పెట్టమన్నారు, సంతకం పెట్టిన అంతే. అంతే తప్పితే నేను ఎవరి మీద కేసు పెట్టమని చెప్పలేదు, నాకెవరు ఇబ్బంది పెట్టలేదు నన్ను, అసలు ఎవరితోనో నాకు వచ్చిన ఇబ్బంది లేదు. నేను ఎందుకు కేసు పెడతాను, నా బిడ్డకి బాగాలేకపోతే ఇబ్బంది జరిగితే చూసేదానికి వచ్చినారు, నేను ఎందుకు కేసు పెడతాను? అది జరిగింది.
పోలీసులు మీకు అసలు కాగితంలో ఏం రాశారు, ఏం జరిగింది అసలు చెప్పలేదా?
నాకు తెలియదు, నాకు చదువు రాదు, వాళ్ళు అదే చెప్పింది, మీడియా మాట మాటకు మీడియాకి వేస్తా అన్నారు, అది వేయరు, నువ్వు సంతకం పెట్టు అని చెప్పినారు.
సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద కానీ నాగార్జున రెడ్డి మీద కానీ కేసు పెడతా ఉన్న విషయం
నాకు తెలియదు, తెలియదు.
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 సో ఇది మీకు తెలియదు.